Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. నేను మీ నాగేష్ని, మీరు చూస్తున్నారు my wildlife agriculture YouTube channel. Friends, వీడియోలో మనము చర్చించుకునే టాపిక్ వచ్చేసి, నేను అసలు రెగ్యులర్గా వీడియోలు ఎందుకు చేయట్లేదు, అదేవిధంగా మన ఛానల్లో ఎందుకు బయోమందులను రికమెండ్ చేయడం జరగట్లేదు, అంటే నేను బయోమందులను ఎందుకు మీకు రికమెండ్ చేయట్లేదు, ఈ రెండు విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. ఒకటి ఏంటంటే, నేను రెగ్యులర్గా వీడియోస్ చేయకపోవడానికి గల కారణాలు పర్సనల్ పనులు కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఒంటరిగానే నేను సాగు చేసుకోవాలి, ప్రతి పని నేనే దగ్గర ఉండి చూసుకోవాలి. అంటే నేను సాగు చేస్తున్నది ప్రజెంట్ మొక్కజొన్న అయినప్పటికీ తడి రెగ్యులర్గా కట్టుకోవాలి, అదేవిధంగా చూసుకోవాలని నేనే చూసుకోవాల్సి ఉంటుంది. అందుకని నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి ఇది ఒక కారణము. అయితే నేను ఒక వీడియో చేస్తున్నానంటే దాని వెనకాల చాలా వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. అంటే నేను రికార్డ్ చేసే టయానికి వీడియో వచ్చేసి ఒక 10 మినిట్స్ ఉన్నా కానీ దానిలో ఉన్న వేస్ట్ అంతా నేను కట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా. ఇవన్నీ చేయడానికి దాదాపుగా నాకు 3 నిమిషాల వీడియో అయినా కానీ 2 రోజులు ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి చూసుకుంటూ మళ్ళీ మళ్ళీ రికార్డ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఒక్క సెకండ్ కూడా రైతుది వేస్ట్ కాకుండా చేయడానికే నేను నా వంతుగా ప్రయత్నంతో కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కానీ బెస్ట్ కంటెంట్ని, క్వాలిటీ మొబైల్ క్వాలిటీ లేకపోయినా కానీ కంటెంట్ మాత్రం బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకోటి ఏంటంటే నాకు మైక్ లేదు ఫ్రెండ్స్. మైక్ తీసుకున్నా కానీ అది పాడైపోవడం వల్ల నేను కొత్త మైక్ కొనలేకపోయాను. మన సబ్స్క్రైబర్స్ ద్వారా నాకు 500 ప్లస్ మనీ కలెక్ట్ అయ్యాయి. దానికి తోడుగా నేను ఒక 2000 వేసుకొని నేను వైర్లెస్ మైక్ తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నాను. అది ఇంకొక 15 డేస్ 20 డేస్ పడుతుంది. ఆ తర్వాత నేను వైర్లెస్ మైక్ తోటి ఆడియో రికార్డ్ చేసుకుంటూ వీడియోస్ రెగ్యులర్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది పక్కన పెడితే నేను మన ఛానల్లో ఎందుకు బయోమందులను అసలు ప్రమోట్ చేయను, బయోమందుల వల్ల ఉపయోగం ఏముంటుంది? తరచుగా నేను యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాను. చాలా అంటే సబ్స్క్రైబర్ బేస్ ఎక్కువగా ఉన్న ఛానళ్ళు కూడా బయోమందులను ఎక్కువగా రికమెండ్ చేస్తున్నారు రైతులకు. బయోమందుతోటి పాటు ఎక్కువ బయోమందులు స్ప్రే చేయడం వల్ల చిగురు గ్రోత్ బాగా వచ్చి దాంతో పాటు రసం పీల్చే పురుగుల తాకిడి ఎక్కువగా ఉంటుందని తెలిసి బయోమందుతోటి కలిపి ఒక రసం పీల్చే కీటకాల నివారణ కలిపి ఇవ్వడం జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ బయోమందు రిజల్ట్ వల్ల ఇది పర్వాలేదు, బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. కానీ తర్వాత దాని పరిణామం ఏ విధంగా ఉంటుందంటే, వచ్చిన ఫ్లవరు సాధారణంగా అయితే 50% మనకు దక్కుతుంది, మిగిలింది రాలిపోతుంది. కానీ బయోమందుల ద్వారా వచ్చిన ఫ్లవరు 20% మాత్రమే ఉంటుంది. ఆ వచ్చిన దాంట్లోనైనా కానీ తాలు శాతం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ బయోమందుల వల్ల కనుపులు దూరం దూరం వేస్తూ ఉంటాయి. అదేవిధంగా గ్రోత్ విపరీతమైన గ్రోత్ పెరుగుతుంది. అనవసరమైన చెత్త అంతా కనపడుతుంది చేనులో. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ బయోమందులు అంటే దానికి ఒక రేటు ఉండదు, వాళ్ళ ఇష్టం, ఎంత రేట్ అంటే అంత రేటు పెట్టుకొని అమ్ముకుంటారు. అటువంటి నేను అందుకే ప్రమోట్ చేయను ఫ్రెండ్స్. మరింత విలువైన సమాచారం తర్వాత తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పటివరకు ఇంతే. ఇంతకు మించి వీడియో చేసినా కానీ మన ఛానల్లో వ్యూవర్స్ అందరూ వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. Thank you for watching this video. Thank you.